హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడిప్పుడే మనకి కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ప్రభుత్వాలు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక మీదట మనకి రేషన్లో బియ్యానికి బదులుగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. మరి ఆ వివరాలంటే వీడియోలకి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోలు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. ప్రభుత్వాలు కేజీ రేషన్ బియ్యానికి నలభై మూడు రూపాయలు ఖర్చు పెట్టి ఇవ్వడం అయితే జరుగుతుంది. సబ్సిడీ కింద ప్రజలకు ఉచితంగా అందిస్తున్నాయి. క్వాలిటీగా ఉండవనే భావంతో డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ప్రజలు వాటిని తినకుండా కేజీ పది నుంచి ఇరవై రూపాయల చొప్పున అమ్మేసుకుంటున్నారు. అక్రమార్కులు వాటిని ప్రాసెస్ చేసి ఎనభై నుంచి వంద వరకు విదేశాలకు ఎగుమతి చేసి కోట్లు గడిస్తున్నారు. ప్రభుత్వం బియ్యం బదులుగా నేరుగా సబ్సిడీ సొమ్మును ప్రజల ఖాతాల్లో వేస్తే ఈ దందాను ఆపే అవకాశం ఉందని చెప్పి మేధావుల ఆలోచన అండి. ఇలా చేయడం వల్ల పేదవారికి కూడా బెనిఫిట్ అనేది జరుగుతుంది కాబట్టి ఈ అక్రమ రవాణా దందాన్ని అరికట్టవచ్చు అనే ఉద్దేశంతో అలా ఎలాగో కేంద్రం మరి ప్రభుత్వాలు అయితే బయట బియ్యాన్ని నలభై మూడు రూపాయలకు కొంటున్నాయి కాబట్టి అదే సొమ్మును బయట కొనే బదులు అదే సొమ్మును నేరుగా పేదవారికి అకౌంట్లలో వేస్తే వాళ్ళకి బియ్యానికి బదులుగా డబ్బులు వేస్తే కనుక వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళకి ఉపయోగపడతాయి. అక్రమ దందాన్ని కూడా నివారించవచ్చు అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. ఇక నుంచి మనకి కార్డుకి కేజీ బియ్యానికి యాభై రూపాయల వరకు కూడా ఇస్తారనమాట. దగ్గర దగ్గర మనకి నలభై మూడు నుంచి యాభై రూపాయల వరకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా మనకి కందిపప్పు, ఇంకా పంచదార, ఇంకా ఆయిల్, గోధుమలు అలాంటి పద అలాంటి వస్తువులు కూడా ఇస్తున్నారు కాబట్టి అవి కూడా మీకు వద్దు అనుకుంటే వాటికి సంబంధించిన అమౌంట్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా చేసినట్టయితే కనుక ఒక కార్డులో నలుగురు సభ్యులు ఉంటే నలుగురు సభ్యులకి కలిపి వచ్చే రేషన్ మనకి డబ్బుల రూపంలో లెక్కేసుకుంటే కనుక నెలకి పదిహేను వందల రూపాయలు అవుతుందండి. ఈ పదిహేను వందల రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి వేయాలన్న ఉద్దేశంలో కూడా గవర్నమెంట్ వారైతే ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే అక్రమార్కుల అక్రమ దందాన్ని నివారించాలనే ఉద్దేశంతో దీనివల్ల అటు ప్రభుత్వాలు ఇటు పేదవారు కూడా బాగా నష్టపోతున్నాయి. మధ్యలో దళారులు మాత్రం సొమ్ము చేసుకుంటున్నారు కాబట్టి ఇలాంటి వాటిని అరికట్టాలన్న ఉద్దేశంతో ఆ బెనిఫిట్ ఏదో పేదవారికి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక నుంచి రేషన్ బియ్యాన్ని కేజీ నలభై నుంచి యాభై రూపాయల వరకు మనకి గవర్నమెంట్ వారే తీసుకుంటారండి. వారే నేరుగా మన అకౌంట్లోకి డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక నుంచి ఎవరికైనా రేషన్ అవసరం లేదు అనుకుంటే కనుక వారు వెంటనే మరి రేషన్ మరి రేషన్ బియ్యం కావాలనుకున్న వారికి ఇస్తారండి. వద్దు అనుకున్న వారికి మాత్రం డబ్బులు మాత్రం అకౌంట్లో వేసేస్తారనమాట.
అండి పేదవారికి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. ఇది కూడా చాలా మంచి నిర్ణయం అయితే చెప్పుకోవచ్చు. మామూలుగా అయితే మనకి బయట సన్న బియ్యం చూసుకుంటే కనుక కిలో యాభై రూపాయల వరకు రేటు ఉంది కదా, ఆ దాన్ని కూడా మైండ్లో పెట్టుకుని ఈ బియ్యం అమ్ముకుని ఆ బియ్యం కొనుక్కునే దిశగా ఆ ప్రజలు ఆల్రెడీ చేసేది అదే. దానికి ఇంకా వీళ్ళకి కొంచెం బెనిఫిట్గా ఉండాలి అని చెప్పి కేజీ బియ్యాన్ని మీరు ఎలాగో బయట పదికి ఇరవైకి అమ్ముకుంటున్నారు కాబట్టి ఆ అవసరం లేకుండా గవర్నమెంట్ వరకు నేరుగా డబ్బులు అనేది మీ అకౌంట్లో జమ చేయాలని చెప్పి చూస్తున్నారన్నమాట. ఎవరికైనా బియ్యం కావాలనుకున్న వాళ్ళకి బియ్యం ఇస్తారండి, వద్దు అనుకున్న వాళ్ళకి మాత్రం కేజీకి నలభై నుంచి యాభై వరకు, ఇంకా రేట్ అనేది ఫైనల్గా ఫిక్స్ అవ్వలేదు, నలభై నుంచి యాభై రూపాయల మధ్యలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇది బెనిఫిట్ అయ్యే ఉపయోగపడే న్యూస్ అనేది చెప్పుకోవాలండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ దగ్గర తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోని మరిన్ని చూడాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.